సాంస్కృతిక నాయకుడు బసవన్న. నా మనస్సే బసవన్న, నా బుద్ధియే చెన్నబసవన్న, నా చిత్తమే సిద్ధరామయ్య, నా అహంకారమే మడివాళయ్య, నా క్షమయే నిజగుణదేవుడు, నా నిగ్రహమే ఘట్టివాళయ్య, నా శాంతే అజగన్న, నా సహనమే ప్రభుదేవుడు, నా ఆనందమే 770 అమర గణాలు. వీరి దయ వలనే నేను జీవించగలిగానయ్యా. కాలాంతక భీమేశ్వరలింగా, డక్క ఆ బొమ్మన్న. శరణు శరణార్థి శుభోదయం. బసవన్న స్ఫూర్తిని, డక్కేయ బొమ్మన్న వచన సారాంశాన్ని ప్రజలకు అర్థమయ్యేలా సూటిగా, చిన్న వ్యాసంగా. బసవన్న మనలోని మంచిని మేల్కొల్పే గురువు. 12వ శతాబ్దంలో కర్ణాటకలో జీవించిన బసవన్న ఒక గొప్ప సంస్కర్త. ఆయన కేవలం మత గురువు మాత్రమే కాదు, సమాజంలోని అందరూ సమానమే అని చాటిచెప్పిన దార్శనికుడు. కుల, మత భేదాలు లేకుండా, స్త్రీ, పురుష తేడా లేకుండా అందరూ గౌరవంగా జీవించాలని ఆయన బోధించారు. పనియే దైవం, కాయకమే కైలాసం, ఇతరులకు సేవ చేయడమే ఆనందం, దాసోహం వంటి సాధారణ మాటలతో గొప్ప సత్యాలను చెప్పారు. ఆయన స్థాపించిన శరణ ఉద్యమం అప్పటి సమాజంలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. బసవన్న శిష్యుడు డక్కెయ బొమ్మన్న రాసిన ఒక చిన్న కవిత బసవన్న బోధనలు మన జీవితంలో ఎంత లోతుగా కలిసిపోయాయో వివరిస్తుంది. ఆ కవితలో బొమ్మన్న తనలోని ప్రతి మంచి గుణాన్ని ఒక గొప్ప శరణుడితో పోల్చుకుంటారు. నా మనస్సే బసవన్న అంటారు, అంటే బసవన్న ఆలోచనలు, ఆశయాలు తన మనసులో నిండిపోయాయని. నా బుద్ధి చెన్నబసవన్న, నా శాంతి అజగన్న, నా సహనం ప్రభుదేవుడు అల్లమ ప్రభు అని చెబుతూ తనలోని జ్ఞానం, ప్రశాంతత, ఓర్పు ఆ గొప్ప శరణుల నుంచి వచ్చినవేనని భావిస్తారు. ఆసక్తికరంగా, నా అహంకారమే మడివాళయ్య అని కూడా అంటారు. అంటే, అహంకారం కూడా సరైన మార్గంలో, సత్యం కోసం వాడాలి అని అర్థం. నా క్షమ నిజగుణదేవుడు, నా నిగ్రహం ఘట్టివాళయ్య అని చెప్పడం ద్వారా, క్షమించడం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం వంటి మంచి లక్షణాలు ఈ మహనీయుల నుంచి తాను నేర్చుకున్నవేనని తెలియజేస్తారు. చివరగా, ఈ మహనీయుల దయ వలనే నేను బ్రతికి ఉన్నాను అని చెబుతూ, వారి స్ఫూర్తి తన జీవితానికి ఆధారం అంటారు. ఈ కవిత ద్వారా బొమ్మన్న చెప్పదలుచుకున్నదేమిటంటే, నిజమైన భక్తి అంటే గుడికి వెళ్లి పూజలు చేయడమే కాదు. మనం నేర్చుకున్న మంచిని, పెద్దల బోధనలను మనసులో నింపుకొని, ఆచరించడమే అసలైన ఆధ్యాత్మికత. బసవన్న బోధనలు అప్పట్లో మాత్రమే కాదు, ఈనాటికీ మనకు మార్గదర్శకంగా నిలుస్తాయి. మనలోని మంచి లక్షణాలను గుర్తించి, వాటిని ఇంకా పెంపొందించుకోవడానికి బసవన్న స్ఫూర్తి మనందరికీ అవసరం. సమస్త వీరశైవులకు శరణు శరణర్ది. మీ putani Suresh, Veerashaiva, Nandyal.